ఇప్పుడు బ్రహ్మంగారి ఇల్లుని మనం చూద్దాం రండి. వారు నివసించినటువంటి గృహము ఇప్పుడు కూడా ఉన్నది, రండి చూద్దాం. మన ఈ శరీరమే శాశ్వతం ఉండదు కదా. చూద్దాం చూద్దాం. బ్రహ్మంగారి నివసించిన ఇల్లు. సుమారు 400 సంవత్సరాల క్రితం శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన స్వహస్తాలతో నిర్మించుకున్నటువంటి గృహం ఇది. ఇప్పుడు శిథిలావస్థకు వచ్చింది. లోపల మిద్దెలన్నీ పడిపోతున్నాయి. అవి జనం మీద పడతాయని చెప్పేసి ఎవరిని లోనకి వెళ్లకుండా కట్టడి చేశారు. లోపల అంతా శిథిలమైపోయింది, పడిపోతుంది కాబట్టి లోనకి ప్రవేశం లేదు. ఇది బ్రహ్మంగారు ఒక రాత్రిలో జింక కొమ్ముతో తవ్వినటువంటి బావి. చాలా అద్భుతంగా ఉంది చూడండి. నీళ్లు లేక అవస్థపడుతూ ఉంటే బ్రహ్మంగారు మహిమ చేత జింక కొమ్ముతో ఒక్క రోజులో, ఒక్క రాత్రిలోనే ఈ బావిని తవ్వారు. ఈ బావిలో నీళ్లు త్రాగినట్లయితే సమస్త రోగాలు కూడా పోతాయని జనం విశ్వసిస్తున్నారు. మేము తెచ్చుకున్నాం. బ్రహ్మంగారు స్వయంగా నిర్మించుకుని నివసించినటువంటి ఇల్లు అండి ఇది. శిథిలావస్థకు వచ్చింది. సుమారు 400 సంవత్సరాల క్రితం వారు స్వయంగా కట్టుకున్నటువంటి ఇల్లు కాబట్టి కాలక్రమేణా జీర్ణావస్థ స్థితికి వచ్చింది. కానీ ఈ పుణ్యస్థలంలో మనం కాలు పెట్టి తిరిగినట్లయితే వారి యొక్క మహిమలు మన మీద ఉండి మన యొక్క జీవితం ఆనందమయంగా సాగుతుంది. బ్రహ్మంగారి చరిత్ర అంతా ఇక్కడ స్క్రీన్ బోర్డు ఉంది. దాని బావిలో నీళ్లు త్రాగడానికి చాలా బాగున్నాయి. అన్ని రోగాలను నివారించేటువంటి సర్వ ఔషధం అని అందరూ తీసుకెళ్తున్నారు. బ్రహ్మంగారి మఠం వచ్చినటువంటి ప్రతి వారు కూడా ఈ ఇంటిని సందర్శించి వెళుతున్నారండి. పుణ్యస్థలం ఇది. ఆ బ్రహ్మంగారు నడిచినటువంటి నేల పవిత్రమైనటువంటి నేల. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఈ గృహాన్ని సందర్శించి వెళుతున్నారు.
చూచిన వారికి ఎంతో భాగ్యము. చూడండి, బ్రహ్మంగారి ఇల్లు 400 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ ఇంటిని ఇప్పటికీ మనం చూడవచ్చు. ఇదేనండి బ్రహ్మంగారు తవ్వినటువంటి నుయ్యి. చుట్టూ మోడల్గా ఈ మధ్యనే కొత్తగా కట్టారు. ఒరిజినల్గా నుయ్యి తవ్వారు. సెల్లు పడిపోద్దేమో అని భయం వేసింది. అందులో పడిపోతే 70,000 రూపాయలు మనకి ఇబ్బంది. అందుకని బిస్కెట్ అవుతుందని చెప్పేసి ఎక్కువసేపు తీయలేదు. ఇదేనండి బ్రహ్మంగారు పోలేరమ్మ చేత నుప్పు తెప్పించి పెదకాపుకు ఇచ్చినటువంటి రచ్చబండ. ఈనాటికి కూడా మనం చూడవచ్చు. బ్రహ్మంగారు పోలేరమ్మ జాతరకి చందా ఇవ్వనన్నప్పుడు, వారు అవమానించినప్పుడు పోలేరమ్మ చేత నిప్పు తెప్పించి పెదకాపుకి చుట్ట వెలిగించుకోవడానికి పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
కూర్చోండి. చేసిన చెప్తారు, వింటారని మా సంకల్పం, అంతే, ఇంకేం లేదు. చేసుకుంటారు. ఇక్కడ స్వామివారు కూర్చున్న పవిత్రమైన స్థలం, నమస్కారం చేసుకోండి. అక్కడ ఆయన స్వామి నివాస గృహం. స్వామి ఆ నివాస గృహంలో ఆనాడు వడ్రంగి పనిచేస్తూ ఉండేవారు స్వామి. ఆనాడు ఈ గ్రామం పేరు కందిమల్లాయపల్లి. ఈ గ్రామంలో పోలేరమ్మ జాతర చేస్తూ స్వామిని కూడా చందా అడిగినారు గ్రామస్తులు. నేను చందా ఇవ్వలేనయ్యా, మరి జాతర అంటున్నారు మీరు, నా చేతనైంది రథం తయారు చేయిస్తాను. ఊరేగింపుతున్నారట స్వామి. రథం అంటే గిలకల బండి. ఈ గ్రామంలో కందిమల్లారెడ్డి గ్రామస్తులు ఒప్పుకోలేదంట. నువ్వు చందా ఇవ్వాల్సిందేనని స్వామిని అడిగినారు ఆనాటి గ్రామస్తులు. అప్పుడు ఆయన రాత్రికి రాత్రి జింక కొమ్ముతో ఆ నివాస గృహంలో ఉండే బావిని ఆయన స్వహస్తాలతో ఆయన త్రవ్వుకున్నారు స్వామి. మరుసటి రోజు గ్రామ పెద్దలంతా వచ్చి, రెడ్లు, కన్నాలు, గ్రామ పెద్దలు ఇక్కడ రచ్చబండ దగ్గర కూర్చొని ఎవరెవరు చందా ఇచ్చినారయ్యా అని అడిగితే కట్టుబడిని మున్సోఫ్ కందిమల్లారెడ్డి గ్రామమంతా ఇచ్చినారు కానీ వీరప్పయ్య చందా ఇవ్వలేదన్నాడంట కట్టుబడి. ఆనాడు స్వామిని వీరప్పయ్య, వీరంభట్టయ్య అనేవారంట. మరి ఎందుకు కానివ్వలేదు, ఆయన పిలుచుకొని రాను అన్నాడంట మున్సోఫ్ కందిమల్లారెడ్డి అంటూనే. అప్పుడు స్వామిని పిలుచుకొని వచ్చి రచ్చబండ దగ్గర కూర్చోబెట్టి, ఏమయ్యా మరి నీకు ఇన్ని కట్టుబాట్లు విధించినా కూడా నీలో మార్పు రాలేదు, నువ్వు చందా ఇవ్వాలా, జాతర మొదలవ్వాలా, ఇవ్వకపోతే నిన్ను గ్రామం నుంచే బహిష్కరిస్తానన్నాడంట మున్సోఫ్ కందిమల్లారెడ్డి స్వామి.
నేను ఇవ్వలేనయ్యా, రథం తయారు చేయిస్తానన్నాను, మీరు నన్ను ఇంత ఇబ్బంది పెట్టి ఇబ్బందిస్తున్నారు, సరే కానివ్వండి, ఇచ్చే సందర్భం వచ్చి ఇస్తానన్నాడంట స్వామి. ఇస్తానంటే ఎప్పుడో కాదయ్యా, ఇవ్వాల్సింది రచ్చబండ దగ్గరే ఇమ్మన్నాడంట మున్సబ్ కందిమల్లారెడ్డి స్వామిని. అప్పుడు ఆయన మహిమ ఏ మున్సబ్కు ఈ గ్రామస్తులకు తెలియజేయాలా అనుకుని స్వామి పోలేరమ్మను మట్టి బొమ్మను చేయించి గ్రామ నడివీధిలో పెట్టున్నారంట అమ్మవారిని. గ్రామోత్సవానికి గ్రామస్తులు. ఈ గ్రామ మున్సబ్ కందిమల్లారెడ్డి పొగాకాడ చుట్ట తయారు చేసుకునేది స్వామి గమనించి, ఈ రచ్చబండ దగ్గర ఎవరైతే చుట్ట తాగే పెద్దలు ఉన్నారో ఆనాడు ఎవరి దగ్గర కూడా చెకుమికి రాళ్ళు అంటే వెలిగించుకునేవి, ఆ చెకుమికి రాళ్ళు లేకుండా ఆయన మహిమతో మాయం చేస్తా అంటే కందిమల్లారెడ్డిని పరీక్షించాలా అని స్వామి. అప్పుడు ఆయన మహిమ ఈ మున్సబ్కు గ్రామస్తులకు తెలియజేయాలా అంటే ఆయన చుట్ట చేసుకుని వెలిగించుకుందామని చూస్తే మున్సబ్ దగ్గర ఆ చెకుముకి రాళ్ళు కనిపించవట. స్వామి తెలియనట్టుగా ఏమయ్యా కందిమల్లారెడ్డి ఆలోచిస్తున్నావే అని అడిగితే, చుట్ట వెలిగించుకోను కొంచెం నిప్పు కావాల్సి వస్తే మరి నా దగ్గర రాళ్ళు ఉచ్చిపై వచ్చినట్టున్నాను. మరి పోలేరమ్మ జాతర ఇంత వైభవంగా చేస్తూ ఉన్నారు, ఆమెను అలంకరణ చేయించి గ్రామ నడివీధిలో పెట్టి ఉన్నారు, మూగజీవాలను కూడా జంతుబలికి పెట్టినారు. ఎంత వైభవంగా మీరు ఆమెకు మూగజీవాలను జంతుబలి చేస్తున్నప్పుడు కొంచెం నిప్పడిగితే తెచ్చిపెట్టదా, చుట్ట వెలిగించుకోనన్నాడంట స్వామి మున్సొప్తో. రామ మున్సోమునైన నన్ను ఎగతాళిగా మాట్లాడుతున్నావా? రామదేవత నాకు నిప్పు తెచ్చిస్తుందా? నేను చుట్ట వెలిగించుకుంటాను, ఆ మట్టి బొమ్మ నిప్పు తెచ్చిస్తుందా చందాయమ్మన్నాడంట స్వామిని మున్సోప్ కందిమల్లారెడ్డి. అప్పుడు స్వామి కోపోద్రిక్తుడై, అమ్మ పోలేరి, మరి మున్సొప్పు ఈ గ్రామస్తులకు నా చందా ఇవ్వనిదే నీ జాతర జరగదంటున్నాడు. మరి నా చందా ఇవ్వకపోతే నీ జాతరే జరగదమ్మా, కొంచెం నిప్పు తీసుకురమ్మా, చుట్ట వెలిగించుకోని మున్సొప్పు నేనెవరైంది కూడా తెలుస్తుంది అంటూనే స్వామి. అప్పుడు అమ్మవారు గలగల గలగల శబ్దం చేసుకుంటూ గజ్జల సవ్వడితో గల్లు గల్లున భయంకర శక్తి స్వరూపిణిగా నిప్పుల వైరాల మూకుడు తీసుకుని వస్తుందంట. మట్టి బొమ్మలో నుంచి ఆవాహనం అమ్మవారు వచ్చే రూపం స్వామివారికే కనిపిస్తుందంట, కానీ వీళ్ళెవ్వరికీ కనపడదు. వైరాల మూకుడి మాత్రమే కనిపిస్తుందంట. ఈ రూపంలో వస్తూ ఉన్నామమ్మా, మరి ఈ రూపంలో వస్తే జనులు చూడలేరు, భయభ్రాంతులు అవుతారు, భయపడతారమ్మా. బాలికా రూపంలో ప్రత్యక్షం అంటే స్వామి. అప్పుడు అమ్మవారు సాక్షాత్ బాలిక రూపంలో వస్తుంది. అప్పుడు వచ్చిన అమ్మవారు దేవతా రూపంలో ఉన్న మానవ రూపంలో ఉన్న శక్తి స్వరూపిణియే అమ్మవారిని చూసే శక్తి చాలక ఏ గ్రామస్తులపై స్వామి పాదాల మీద పడి శరణు వేడుకున్నారంట. మహానుభావ, నువ్వేదో సామాన్య మానవుని తలంచినామయ్యా, మేము దైవాంశ సంభూతుడని తెలియక నీకు ఇన్ని ఇబ్బందులు పెట్టినామంటే నాయన, ఈనాడు నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా నేను మన్నిస్తాను. కొంతకాలానికి నేను సజీవ సమాధి నిష్ఠహిస్తాను. సజీవ సమాధి నిష్ఠహించిన తర్వాత నా జీవ సమాధను, నివాస గృహమును, రచ్చబండను భక్తాదులు దర్శనానికి వచ్చేటువంటి కాలం వస్తుంది నాయన. మరి వచ్చేటువంటి వాళ్ళలో అమాయకులు కూడా ఉండవచ్చు. మీలాంటి వాళ్ళు గ్రామంలో ఉన్నారంటే ఈ గ్రామస్తులనే కాదు నాయన, వచ్చే భక్తాదులను కూడా నన్ను ఇబ్బంది పెట్టినట్టే వాళ్ళను కూడా మీరు ఇబ్బంది పెట్టి వేధిస్తారు. ఈ కందిమల్లాయపల్లి గ్రామంలో ఉండే వంశం కందిమల్లారెడ్డి వంశం వంశవృద్ధి లేకుండా పోగాక చూపించినారు. ఆ కందిమల్లారెడ్డి గారు వంశీకులంతా ఆనత్వమే గతించిపోయినారు. ఆ ఇంటి పేరు గల వాళ్ళు ఎక్కడా లేరు, ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేరు. అప్పుడు ఏమి స్వామి మరి నాకు ఇంత పెద్ద శిక్ష విధించినావే అంటే, భవిష్యత్తులో ఈ కందిమల్లాయపల్లి గ్రామం చుట్టూ 12 ఆమడ పట్టణం అవుతుంది నాయన. ఆమడంటే 3 కిలోమీటర్లు వచ్చి ఒక ఆమడ, 12 3 36 కిలోమీటర్లు తిరుగుతుందంట ఈ మూడు భాగాలు. అంటే ఇట్లా మైదుకూరు, ఇట్లా బద్వేలు, ఇట్లా పోరుమామిళ్ళ, ఈ మూడు కలిసిపోతాయి భవిష్యత్తులో. నవరత్న మండపాలతో రెండో వైకుంఠమా అన్నట్టుగా ఉంటుంది నాయన భవిష్యత్తులో ఈ కందిమల్లాయపల్లి. ఈనాడు మరి మీరు ఈ విధంగా ఉన్నారంటే మీకు జన్మించే వాళ్ళు వంశపారంపర్యంగా తరతరాలుగా కాలక్రమేణా మరి వాళ్ళు ఏ విధంగా తయారవుతారు నాయన. ఇప్పుడు మీ వంశవృద్ధి లేకుండా వస్తే మీతోనే గతించిపోతుందన్నారు.
పోలేరమ్మ జాతరకు చందా ఇవ్వమని బ్రహ్మంగారిని గట్టిగా అడుగగా చందా ఇవ్వలేనని చెప్పినప్పుడు బ్రహ్మంగారిని ఈ రచ్చబండ దగ్గరికి తీసుకొచ్చి నలుగురు పెద్దల్లో పెట్టి తప్పనిపించాలని చూచినప్పుడు, పోలేరమ్మకు మీరు ఎన్నో ఇస్తున్నారు కదా, పోలేరమ్మ అన్నీ మీకు ఇవ్వట్లేదా అని అడిగినప్పుడు, మాకు పోలేరమ్మ మాకేమిస్తుంది అని అడిగినప్పుడు ఆ పోలేరమ్మ చేత పెదకాపు గారికి చుట్ట వెలిగించుకోవడానికి నిప్పు తెప్పించాడు. ఓ పోలేరు ఇటురా అనగానే ఆ పోలేరమ్మ పెద్ద భయంకరమైనటువంటి రూపంతో నిప్పును తీసుకొచ్చి పెదకాపు గారు చుట్ట వెలిగించుకోవడానికి ఇచ్చినటువంటి ఈ స్థలము, ఈ రచ్చబండ అదేనండి. ఆనాటి రచ్చబండ ఈనాడు మనం చూస్తున్నాం. మనకెంతో పుణ్యం కదా.
కాకి కాలిలో ఉండే మాంసం ముక్కను గద్ద తన్నుకుపోతుంది నాయన సిద్ధ అన్నాడంట సిద్ధయ్య స్వామి. వారు ఏమిటి దాని అర్థం? కష్టార్జితం చేసి సంపాదించేవాడు ఒకడైతే కాలు ఊపుకుంటూ భుజించేవాడు మరొకడు అని దాని అర్థం.
రామం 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 అనేవారు ఏకకాలంలో రాజ్యమేళ్తారన్నారు. కర్ణాటకలో రామకృష్ణ హెగ్డే గారు, తమిళనాడులో ఎంజి రామచంద్రన్ గారు, ఆంధ్రాలో ఎన్టీ రామారావు గారు, ముగ్గురు ఏకకాలంలో రాజ్యమేలినారు. అప్పుడే ఈ తెలుగుగంగ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది. తెరమీన బొమ్మలు రాజ్యపాలన చేస్తారు అన్నారు. రాజ్యపాలన చేస్తారన్నారు. తమిళనాడులో జయలలిత, ఆంధ్రాలో ఎన్టీ రామారావు, ప్రజెంట్ పవన్ కళ్యాణ్, వీళ్ళంతా తెరమీన బొమ్మలే కదా. ఆ విధంగా మాలలకు మంచాలు, బ్రాహ్మణులకు పీటలు జగద్గురువేన అన్నారు స్వామి. అది కూడా జరిగిపోయింది కదా. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆయన Kerala SC, prime minister of India Brahmin. వస్తూ ఉన్నారా?
హర హర మహాదేవ శంభూ శంకర్.
ఏమా కూర్చోమ్మా, కూర్చో. ఇబ్బంది లేదు, కూర్చో. మా మీరు వస్తూనే మీకు చెప్తాను, మీరు రాలేదు సమయం లేదంటే మీకు చెప్తాను. అంత ఏదో ఒకటి చేయండి, రెండులో ఒకటి. మీరు నిలబడితే వాళ్ళకంత ఓపిక ఉండదు, కూర్చున్నారు కదా. వాళ్ళు అన్ని దర్శనాలు ఉంటాయి. కమ్మీల మీద పొగ పనులు వచ్చినాయి అన్నారు. ట్రైన్స్, బోట్సులు, విశేషంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
ట్రైన్స్
ఆయన చెప్పేటివన్నీ జరిగినాయి, జరిగినాయి అన్నీ చెప్పినాడు.
జరిగినాయి. చెప్పినాడు కదా, నేను చెప్పినటువంటి వాక్యం ఏ ఒక్క వాక్యం చెప్పినా కడజాతి వానిట్లో జన్మిస్తానన్నారు స్వామి.
చింత చెట్టుకు మల్లెపూలు అన్నాడు, పూసినాయి.
అది జరగలేదు, ఇంకా జరుగుతుంది.
జరిగిందన్నారా?
లేదు జరగలేదు. అంగోలు చెప్పినా ఏం చెప్పినా అంటే, నేను చెప్పిన వాక్యము ఏది చెప్పినా కూడా తప్పినా కూడా కడవాని ఇంట్లో జన్మిస్తా అన్నారు.
మునమాకులు ముత్తైదులు అవుతాయన్నారు.
కడజాతి వానింట్లో జన్మిస్తా. అంత ఒక పాత్రలో భద్రపరిచినారు స్వామి.
భద్రప అది ఎందుకు అట్లా చేశారు? అది జనాలకి తెలియకూడదనా?
జిల్లాలకు తెలిస్తే ఇప్పుడు కొట్టుకోసి వస్తారు దాంట్లో ఉండే వాక్యాలు చూస్తే. ఈ పొద్దున రాత్రికి తెలిసిందంటే రాత్రికి వార్త వస్తుంది పేపర్లో పెద్ద అక్షరాల్లో, ఓహో ఈ విధంగా ఉన్నాయి కదా అని వాడిని దాంట్లో ఉండే భయంకరమైన విషయాలు ఉన్నాయి తెలిస్తే ఈ పెద్దవాడు ఆర్థికంగా ఒకరిని కొట్టు కొట్టుకు తినే రోజులు వస్తాయన్నారు. ఎటు వస్తుంది? వాడు సంపాదించి పెట్టుకుంటాడు కుప్పలు కుప్పలు. చిట్టెడితో బియ్యం 2 ఏళ్లతో తీసుకుని బియ్యం తినే రోజులు వస్తాయంట. వీడికి ఆకలి వేస్తుంది, వాడిని పోయి అడుగుతాడు, నాకు ఆకలి వేస్తుంది బియ్యం కావాలని అడుగుతాడు. వాడు ఇస్తాడా? వాడు ఇయ్యడు. వాడికి ఇస్తాడు ఆకలికి, ఇవ్వకపోతే వాడిని జ్వరబడి కొడతారు, ఇక మనిషికి గుద్దు గుద్దుతారు, వాడు చచ్చిపోతాడు. ఇంకా చలిచీమలు చుట్టుకుంటారు. ఇంకేం ఇప్పుడు మామూలుగా ఇయ్యడు కదా, వాడు కొడితే ఇచ్చాడు, కొట్టి ఎత్తుకొని వస్తారు. ఇంకా ఆకలి తట్టుకోలేక ఇవన్నీ అభాండాలు. కానీ స్వామివారు ఉన్నప్పుడు ఇక్కడ రామాలయం కింద ఉంది గర్భాలయం.
ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను అభిప్రాయపడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో వస్తాయి. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా మీరు చూస్తున్నట్టయితే బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కిన తర్వాత ఆల్ అని నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ అని నొక్కితే ప్రతిరోజు 6:15 నిమిషములకు ఉదయం ఒక వీడియో మీకు వస్తుంది. ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వీరబ్రహ్మేంద్ర స్వామీజీ.